దాని యొక్క అత్యవసర పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బీహెచ్ఎల్ను పిలిచి మీరు ఎన్ని రోజుల్లో చేయగలుగుతారు తక్కువ తక్కువ అని అడిగినారు ముఖ్యమంత్రి గారు. అడిగితే వాళ్ళు సూపర్ క్రిటికల్ది అయితే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు తీసుకుంటుంది, గతంలో అయితే ఎక్కువనే తీసుకున్నాయి, మేము తక్కువలో తక్కువ అంటే నాలుగు సంవత్సరాలు చేయగలుగుతాం, అంతకు మించి తగ్గించలేం సార్ మేము అని చెప్పిండ్రు. కొత్తగూడెంది కేటీపీపీ సెవెంత్ స్టేజ్ ఇచ్చినాం వాళ్ళకి. అదే సందర్భంలో మా దగ్గర two seventy into four machinery రెండు వేల రెండు వందల డెబ్బై మెగావాట్లు తయారు చేయగలిగిన మెషినరీ మా దగ్గర సిద్ధంగా ఉంది. మీరు అర్జెంట్ అంటున్నారు కాబట్టి సివిల్ వర్క్స్ చేసుకుంటే ఆ మెషినరీ తెచ్చి ఇక్కడ చేసుకోవచ్చు, బిగించుకోవచ్చు. కొత్త మెషిన్ కొత్త మెషినరీ అది. మీరు అవకాశం ఇస్తే అది చేస్తాం, రెండేళ్లలో పూర్తి చేస్తాం. అది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క కండిషన్స్ మాకు తెలుసు, మార్చి రెండు వేల పదిహేడు లోపలనే చేస్తాం మేము అని చెప్పి చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ వారు ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు వాళ్ళ దగ్గర టెక్నాలజీ మెషినరీ ఎక్విప్మెంటే వాళ్ళ కాడ తీసుకుంటాం కాబట్టి వాళ్ళ దగ్గరే ఉంది అన్నప్పుడు వాళ్ళకి అది అప్పచెప్పినాం అధ్యక్ష. ఆ తర్వాత ఎన్జిటి కేసు, కరోనా ఇతర కారణం వల్ల ఆలస్యమైంది. నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న సందర్భంలోనే చెప్పిండ్రు, మేము రెండు వేల ఆరులో ప్రారంభించింది మీరు కంప్లీట్ చేసిర్రు, మేము రెండు వేల ఏడులో ప్రారంభించింది మీరు కంప్లీట్ చేసిర్రు, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించింది మీరు కంప్లీట్ చేసిర్రు, మీరు చేసిర్రు చెప్పుకుంటున్నారు. రెండు వేల ఆరులో ప్రారంభించింది మేము వచ్చినాక పూర్తి చేసినామంటే ఎన్ని ఏళ్ళు పట్టినట్టు అధ్యక్ష? అయినా ఈ దేశంలో ఇప్పటి వరకు మొత్తం భారతదేశంలో రికార్డు మేము కొత్తగూడెంలో నిర్మాణం చేసిన eight hundred megawatts super critical టెక్నాలజీతో పూర్తి చేసింది అత్యంత తక్కువ సమయంలో, రికార్డు సమయంలో పూర్తి చేసినాం అధ్యక్ష. మరి అది పూర్తి చేసిన వల్ల మిగతా పూర్తి చేయకుండా ఉండడానికి మాకేం అవసరం అధ్యక్ష? వచ్చిన కారణాలు ఎన్జిటి కేసులు, కరోనా, వాటి వల్ల ఆలస్యమైందని చెప్పినాం. ఇక సూపర్ క్రిటికల్ సబ్ క్రిటికల్ సంబంధించి ఏ కేంద్ర ప్రభుత్వం అయితే చట్టం చేసి మీరు సూపర్ క్రిటికల్ పోవాలని చెప్పిందో అదే కేంద్రం నుంచి ఈ మధ్యకాలంలో ఒక మెమో వచ్చింది అధ్యక్ష. సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఎక్కువ అవుతున్న సందర్భంలో సూపర్ క్రిటికల్ ప్లాంట్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పిఎల్ఎఫ్ వరకే పనిచేయాలి అని చెప్పి అధ్యక్ష. అది ఐదు వందలు ఆరు వందల మెగావాట్లు ఉత్పత్తి చేసినా సబ్ క్రిటికల్ దాని అర్థం. దానివల్ల బొగ్గు కాల్చడం అనేది ఎక్కువ అవుతుంది. ఎనిమిది వందల లోపలికి వచ్చి ఏడు వందల లోపలికి వస్తే తప్పకుండా అది మళ్ళీ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో వచ్చిన ఎమిషన్స్ ఎంత వస్తాయో అంతే వస్తాయి. కాబట్టి ఇవాళ దానికి అర్థమే లేకుండా పోయింది.
ఈ విషయాన్ని నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా, సభ సభ్యులు కావచ్చు, ప్రజల దృష్టికి. ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎబో అయితేనేమో ఎమిషన్స్ తక్కువ ఉంటాయి, కార్బన్ తక్కువ కాలుతుంది బొగ్గు, అంతకంటే లోపు అయితే ఎక్కువ కాలుతుంది అనేది దీంట్లో వేరే ఏం లేదు పంచాయతీ. కానీ ఇవాళ దాన్ని కూడా తగ్గించి తగ్గి నడపడం వల్ల నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలకు తగ్గించడం వల్ల మళ్ళీ బొగ్గు ఎక్కువ కాలుతుంది, కార్బన్ ఎమిషన్స్ ఎక్కువ అవుతాయి. ఇది ఎవరిని అడిగినా చెప్తారు టెక్నీషియన్స్. కాబట్టి దీంట్లో ఏందో బ్రహ్మ విద్య ఉంది, ఏదో sub critical super critical sub critical పెట్టిర్రు, మొత్తం ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, దాంతో డబ్బులు పోయినాయి అని చెప్పి మీరు చేస్తున్న ప్రచారం సరే ఇది కాదు అనే విషయాన్ని నేను ప్రజలకు చెప్పదలుచుకున్న ఇక్కడి నుంచి అదే విషయాన్ని ప్రస్తావించిన అధ్యక్ష. ఇకపోతే మీరు బీఓపి బీటీపీ గురించి మాట్లాడినారు. అదే సందర్భంలో మనం ఇవాళ ఇక్కడ ఏదైతే కొత్తగూడెం ప్లాంట్ను బీహెచ్ఎల్కి ఇచ్చినామో మొత్తాన్ని మొత్తం కలిపేసినాం అధ్యక్ష. అది కూడా దాని మీద వీళ్ళు ఒక్కసారి కూడా మాట్లాడలే, ఇంకా అది కూడా ఉంది. మరి కేవలం యాదాద్రి భద్రాద్రిలో బీహెచ్ఎల్కి ఇచ్చినాం మాట్లాడుతున్నారు, కొత్తగూడెంది కూడా బీహెచ్ఎల్కు నామినేషన్ పద్ధతులనే ఇచ్చినాం. దాన్ని మేము ఇచ్చింది ముప్పై ఎనిమిది వందల కోట్లకి అధ్యక్ష బీహెచ్ఎల్కి. కానీ అదే సమయంలో పక్కన ఆంధ్రప్రదేశ్లో బీటీజీని బీఓపీని వేరువేరు చేసి నామినేషన్ పైనే బీహెచ్ఎల్కు రెండు వేల ఏడు కోట్ల రూపాయలకి ఇచ్చిండ్రు. సివిల్ వర్క్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లను పిలిస్తే బిడ్డింగ్ రూపంలో దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్లు, రెండు వేల ఆరు వందల కోట్లు సబ్జెక్టు కండిషన్. మనకంటే ఎనిమిది వందల ముప్పై కోట్ల పైగా ఎక్కువ ఖర్చు వచ్చింది ఆడ ఆంధ్రప్రదేశ్లో. సేమ్ సైజు సేమ్ ప్లాంట్ విజయవాడలో, ఇంకోటి కృష్ణపట్నంలో కూడా పిలిచారు అదే సమయంలో, అక్కడ ఇంకా ఎక్కువ. ఇదే బిహెచ్ఎల్కు రెండు వేల ఏడు కోట్లకేమో బీటీజీ ఇచ్చిండ్రు, బీఓపి అక్కడ మూడు వేల కోట్ల చిల్లరకు వచ్చింది అధ్యక్ష ఓపెన్ టెండర్లో పిలిస్తే. మనకంటే పదకొండు వందల యాభై కోట్లు ఎక్కువైంది. మరి మనం బీహెచ్ఎల్కి ఇచ్చి లాభం జరిగిందా, నష్టం జరిగిందా? ప్రభుత్వ రంగ సంస్థకి ఇస్తే వీళ్ళేదో మీరు ఇంటర్ను మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకున్నారు, సబ్ కాంట్రాక్ట్లకు ఇచ్చుకున్నారు. అధ్యక్ష, ఒకవేళ మీరన్న మాట ప్రకారం దాంట్లో ఏదో మతలబు ఉండి ఏందో పైసలు వస్తాయి అనుకుంటే మేము బీహెచ్ఎల్కి ఇచ్చి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించాలి అధ్యక్ష, మేము డైరెక్ట్గానే ప్రైవేట్ వాళ్ళని పిలుచుకుంటాం కదా. అవతల చంద్రబాబు నాయుడు గారు పిలిచినట్టు, ఇంకో రాష్ట్రం పిలిచినట్టు డైరెక్ట్గానే పిలుచుకోవచ్చు కదా. మేము మా చేతుల్లో తీసుకుపోయి వాళ్ళ చేతుల కప్ప చెప్పి వాళ్ళ మధ్య ఇంకొనికి ఇప్పించే అధ్యక్ష కర్మేంది మాకు?
కానీ వీళ్ళకు బిహెచ్ రేపు కూడా మేము బిహెచ్ఎల్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తామన్న భయంతో వేరే తప్పుడు ఆలోచనలు మనసులో పెట్టుకొని ఇప్పటి నుంచే లేదని నిర్మాణం చేసుకుంటారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో మేము అడుగుతున్నాం, రాబోయే కాలంలో కూడా ప్రభుత్వ రంగ సంస్థలకే ఇవ్వండి నామినేషన్ మీద, మేము మిమ్మల్ని మెచ్చుకుంటాం, మేము మిమ్మల్ని అభినందిస్తాం, బిహెచ్ఎల్కే ఇవ్వండి, మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇచ్చే పద్ధతిలోనే ఇవ్వండి, మేము కాదనడం లేదు. మీరు తర్వాత సబ్ కాంట్రాక్ట్లు ఎవరికి ఇప్పించుకుంటారు, ఏం చేసుకుంటారు, అది మీకు తెలిసిన విద్య. అందులో ఒక్క సబ్ కాంట్రాక్టర్ అంటాడు ఎవడో కూడా నాకు పేరు తెలియదు ఇప్పటివరకు. కాంట్రాక్టర్ ఎవడో తెలియదు, సబ్ కాంట్రాక్టర్ ఎవడో తెలియదు. ఉంటే గింటే మీ చుట్టాలు ఎవడో ఉండొచ్చు కాంట్రాక్టర్లు. నా చుట్టమోడు ఒక్కడి కాంట్రాక్టర్ ఈడ అధ్యక్ష, ఒక్కడిని నిరూపించిన నా చుట్టమోడు కాంట్రాక్టర్ అని నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. కాంట్రాక్ట్లు చేసే అలవాటు మీది, బిహెచ్ఎల్కి వద్దు అదానికి ఇవ్వాలనేది మీ ఆలోచన. మొత్తం కరెంట్ విద్యుత్ రంగాన్ని తీసుకుపోయి అదానికి అప్పచెప్పాలనేది మీ ఆలోచన. డిస్కమ్లను తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పాలనేది మీ ఆలోచన. మీరు దొంగరాతలు రాయిస్తున్నారు. డైరెక్ట్గా మాట్లాడకుండా పేపర్లల్లా చిట్చాట్లో మాట్లాడి ఇక్కడ మాట్లాడి అక్కడ మాట్లాడి మీరు రాతలు రాయించుకుంటున్నారు. కానీ మీ భాగవతం ప్రజలు చూస్తున్నారు, ఏం డౌట్ లేదు, అన్ని గమనిస్తున్నారు. ఓల్డ్ సిటీ గురించి ఓల్డ్ సిటీ గురించి మా హరీష్ రావు గారు మాట్లాడితేనేమో భట్టి గారు లేచింది తెగిరిండ్రు.
కన్క్లూడ్ చేయండి.
మరి అదేమో సభ్యులు ప్రస్తావించిండ్రు. అప్పుడు తేలుగుట్టిన అటు గమ్మునున్నాడు, మరి ఎందుకో ఎందుకో చెప్పలేదు. ఇప్పటికైనా చెప్పాలి దాని మీద, ఇప్పటికైనా సబ్జెక్టేనా తెలియకపోతే ఊరుకో, సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను.
సబ్జెక్ట్ సబ్
వారు చెప్తారు, వారు చెప్పుకొని మేము చెప్పదలుచుకుంటే.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష కంక్లూడ్ అప్పుడు ఎట్లయింది అధ్యక్ష, గంట వాళ్ళకే ఇస్తారు మమ్మల్ని తిట్టడానికి, మమ్మల్ని తిట్టడానికి గంట వాళ్ళకే ఇస్తారు.
సార్ టైం అయిపో
అందువల్ల ఆడ కాంపిటీషన్ నడుస్తుంది, సీఎంకు డిప్యూటీ సీఎంకు నాది రావాలంటే నాది రావాలని. ఆ పంచాయతీలో వారు వచ్చి మాట్లాడతారు, డిప్యూటీ సీఎం గారు చెప్పలేరు అధ్యక్ష వీటికి సమాధానాలు. ఎందుకు ముఖ్యమంత్రి గారు అంతగానో భుజాలు తడుముకొని రావాలి ప్రతిసారి?
చర్చ చర్చ కానీ చర్చ కానీ చర్చ చర్చ కానీ
ఎందుకంటే సభానాయకుడిగా నాకు అవకాశం ఉంది కాబట్టి, సభానాయకుడిగా నాకు అవకాశం ఉంది కాబట్టి అధ్యక్ష.
సార్, గౌ- గౌరవనీయులు ఆ, మాజీ మంత్రి గారికి తెలుసు, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు ఏ సబ్జెక్ట్ పైన అన్నా ప్రజలకు సంబంధించిన అంశం వచ్చే వరకు క్లారిటీ ఇచ్చే వారికి అధికారం ఉంది. మీ ద్వారానే మీరు అవకాశం ఇస్తూ మాట్లాడారు. మరి అన్నిట్లో ఆ విధంగా అందరికి అందరు మంత్రులపైన స్వీపింగ్ రిమార్క్స్ చేసుకుంటూ, అందరు సభ్యులపైన స్వీపింగ్ రిమార్క్స్ చేసుకుంటూ ఇది మాట్లాడడం సభ్యత కాదు అధ్యక్ష. మీకు కూడా తెలుసు, మీ ముఖ్యమంత్రిగా మీరు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని సబ్జెక్ట్స్ మేము మాట్లాడుతుండే అధ్యక్ష. ఒక్కరికి ఇక్కడ ఉన్న గౌరవ మా మంత్రులు అడగండి, మీ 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 సబ్జెక్ట్ కూడా వారే మాట్లాడిపోతున్నారు, మీకు కూడా అవకాశం లేకుండా ఉండే. కనీసం మా దాంట్లో ప్రజాస్వామికంగా అవకాశం అన్న ఉంది అధ్యక్ష.
ప్లీజ్.
ధన్యవాదాలు ధన్యవాదాలు అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు సభకే రాలేదని చెప్పారు, వచ్చిన ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు, సంతోషం అధ్యక్ష.